నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు మనం చిక్కుడుకాయలు కోద్దామండి. నిన్న వీడియో చేసినప్పుడు చిక్కుడుకాయలు కోసి చూపించలేదు కదా, ఇప్పుడు చిక్కుడుకాయలు కోద్దామనండి ప్రత్యేకంగా. తుమ్మిది చూడండి, మన ఎలా చిక్కుడు పాదికి పువ్వుల మీద వాలుతుంది, కనిపించిందా లేదా మీకు? అలా వెళ్ళిపోయింది. చిక్కుడుకాయలు ఉన్నాయండి, కొద్దిగా ఉంటాయేమో, ఎక్కువ లేదు. అది కొంచెం చూడండి ఎలా వచ్చింది. మనం ఫ్లవర్స్ ఉంటే అలాగే తుమ్మిదిలు అవి వచ్చి పాలినేషన్ అది చేస్తాం. చాలా చక్కగా బాగుంది కదండి. నల్ల తుమ్మిద. చిక్కుడుకాయలు కోద్దామండి. ముదరయ్యే ఉన్నాయి, లేత లేవు, అవే కోద్దాం కొన్ని ఉన్నాయి కొన్ని. వీడియోని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయట్లేదు అసలు, వీడియోని చూడట్లేదు చాలామంది. తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి తప్పకుండా. చిక్కుడు పదండి మనం జూలై ఆగస్టులో పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడు పది పెట్టినా మనకి కాయలు రావు. హైబ్రిడ్ అంటే వస్తాయి అంటున్నారు కానీ దాని గురించి అయితే నాకు తెలియదండి. ఈ చిక్కుడు పదిని మొత్తం మనం జూలై ఆగస్టులో పెట్టుకుంటే అండి, సీజన్ టైంకి మనకి పాదు పెద్దదయ్యి కాయలు బాగా వస్తాయండి. చిక్కుడు పదికి కూడా మనం ఎరువులు అయ్యి ప్రత్యేకంగా ఏమి ఇవ్వవసరం ఉండదు, పెద్దగా కేర్ ఏం కూడా తీసుకోక్కర్లేదు. ఒక పేను ఒకటి పడుద్ది, చిన్న గొంగళీలా పడుద్దండి. అదొకటి ఒకసారి వర్షాకాలం స్టార్టింగ్లో పాదు ఎదిగిపోతే కనుక ముందుగా అప్పుడు మట్టికి అప్పుడు గొంగళీలా పట్టేసి జల్లిలా చేసేస్తుంది మొత్తం పాదు చూసుకోపోతే. అప్పుడు చిన్నగా కొంచెం వచ్చినప్పుడే దాన్ని మనం చేత్తో కానీ ఏదైనా స్ప్రేల ద్వారా కానీ ప్యూర్ చేసుకుని తర్వాత మళ్ళీ తగ్గిపోతుందండి, దాని అంతా అదే పోతుంది, మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది. మళ్ళీ పూత పిండి స్టార్ట్ అయ్యేటప్పటికి మళ్ళీ పెయిన్ వచ్చేస్తుంది. ఈ పెయిన్ కూడా మనం చాలా జాగ్రత్తగా ముందుగా చూసుకుంటే మనకి క్యూర్ అయిపోతుంది. అలా చేత్తో నలిపేసుకోవడం కానీ, వాటర్తో స్ప్రే చేసి కానీ, అలాగే పుల్ల మజ్జిగ కానీ ఏదైనా స్ప్రే చేసినా మనకి పోద్ది. వేప నూనె అది స్ప్రే చేసుకున్నా. నేను అలాంటి స్ప్రేలు అయితే చేయలేదు కానండి, ఎక్కువ బూడిదే చల్లాను. ఇదిగోండి ఇంకా బూడిద, అప్పుడు చల్లిన బూడిద ఇంకా మన పాదున ఉంది, బూడిదే చల్లానండి. అది తీసుకుంటే మళ్ళీ దాని అంతటా అదే బూడిద చల్లినా కూడా నాకు చాలా వరకు పెయిన్ పోలేదండి, అలాగే ఉండిపోయింది. మళ్ళీ దాని అంతటా అదే పోయిందండి. బాగా ఎక్కువ చల్లేసాను నేను, చల్లడం వల్ల మరి ఏంటో తెలీదు, మళ్ళీ పోయి కొత్త చిగుళ్ళు కూడా స్టార్ట్ అయ్యి కొత్త పూత కూడా స్టార్ట్ అయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ క్రాప్ ఇది, మొదటి క్రాప్ అయితే అయిపోయింది. మళ్ళీ పోషకాలు అంటారా, ఎక్కువ చిక్కుడుపాటికి కుర్తి నీళ్ళు ఇవ్వడం మంచిదండి. బాగా పులవ పెట్టింది అయితే అండి, మనం ఫర్మెంటేషన్ చేసింది అయితే 2-3 రోజులు ఫర్మెంటేషన్ చేసింది అయితే వాటర్ కలుపుకుని ఇవ్వాలండి. లేకపోతే ఆ రోజుకి ఆ రోజు మనం కడిగిన బియ్యం కడిగిన నీళ్ళు ఎప్పటికప్పుడు ఇచ్చేసుకోవచ్చండి, డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు వాటర్ కలుపుకుండా. ఇంతేనండి. మనం కాకపోతే నేల మీద అయితే పెద్దగా కేర్ తీసుకోకపోయినా పర్వాలేదు. మిద్దె తోట మీద పైన టబ్బుల్లో గట్ట పెడితే పేడ ఎరువు కానీ, ఎండిన పేడ ఎరువు కానీ, ఇంకా మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ కంపల్సరీ వారానికి 15 రోజులకి ఒకసారి ఇచ్చుకుంటే అండి మన చిక్కుడుపాదు చాలా కాయలు బాగా కాస్తాయి. ఇవి లేతగా ఉన్నాయండి, అంటే లేతలు కాదు, ముదరి కోస్తామని ఈరోజు. దీని గురించి చిక్కుడుపాదు గురించి కేరింగ్ అందరికీ తెలిసే ఉంటుందండి. సాధారణంగా ఎక్కువ అందరం చిక్కుడు పాదులు పెడతాం, మిగతా పాదులు అయితే కొన్ని కొన్ని పెడతాం, కొన్ని పెట్టాం, అలా చేస్తాం. అంటే ఇప్పుడు మిద్దె తోటలు అవి పెట్టేవాళ్ళు మొత్తం అందరూ అన్ని రకాల పాదులు అన్నీ పెడతారు. తెలియని వాళ్ళ కోసం అండి ఈ టిప్పు. లోపలికి ఉంటాయండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం వెలుతురుండగా వద్దామంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కదండి, సమ్మర్ ఎండలు మొదలైపోయాయి మళ్ళీ మనకి బాగా ఎండ కాసేస్తుంది కదా, అందుకని కొంచెం చల్లబడాక ఇవి కొంచెం లేతగానే ఉన్నాయి. చూడండి అక్కడ ముదిరి బాగున్నాయి కదా కాయలు, అక్కడ పైన గుత్తులా ఉన్నాయి చూడండి, ఆ పైన ఇవి ఉన్నాయండి. నేను కింద నుంచి వెళ్ళి కోస్తానండి, వీడియో చూపించడానికి, కోసేటప్పుడు కోయడానికి చూపించడానికి అలా కనిపించదు, కుదరదు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఇక్కడ కాయ ఉందండి. ముదిరిని చూడడానికి చాలా బాగుంటాయండి, గింజ పట్టేసి ఉంటుంది కదా, చక్కగా ఉంటాయి. పాదు ఇలా లేపేసి కోసేసేటప్పుడు మనం హడావిడి పీకేస్తాం కదా, అప్పుడు ఈ పూత అది రాలిపోద్దండి. చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. నాకు కొంచెం కంగారు ఎక్కువ అండి, అలాగే పూత రాలిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇదిగోండి మొత్తం మళ్ళీ ఇక్కడ కూడా కొత్త చిగుళ్ళు వచ్చాయి చూడండి. అంటే దీనికి మనకి ఎలా తెలియకపోవడం కూడా కాదండి, మనమైతే మన పాత పాదికి బూడిద చల్లింది అనుమాలు అయితే ఉంది. ఈ కొత్తవన్నీ తీగలు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయినాయి. ఈ గ్రీన్ కలర్ అన్నీ కూడా మనం కొత్తగా స్టార్ట్ అయినాయి, కొత్తగా పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఇదిగో కిందకెళ్ళి కొయ్యాలండి, ఇంకా కనిపించదేమో. ఇక్కడైతే ఇక్కడ ఇక్కడ బాగా వెతికి వెతికి కొయ్యాల్సి వస్తుందండి.
ఇంకా పైన ఉన్నాయి.
పేట వేసుకుని వస్తాను, పైన ఉన్నాయి ముదురు. మనకి అందక కొంచెం వదిలేస్తాం కదా, అవి ముదిరిపోయి బాగుంటాయండి కాయలు. ఒకటి పుచ్చు కూడా ఉంది ఇందులో.
సీడ్స్ కూడా నేను ఎక్కువ ఉంచలేదండి, కాయలు అన్నీ ఎప్పటికప్పుడు కోస్తాను. ఈ సంవత్సరం కాపు అయితే నాకు తక్కువే అయింది, చాలా ఎక్కువ కాసాయి. అయ్యేమో వచ్చిన కాడికి నేను ఎప్పటికప్పుడు కోసేసుకున్నా. గిన్నె అక్కడ ఉన్నాయి కానీ అందట్లేదు. కోస్తా లేతవే. ఇది కూడా ఇవ్వండి. ఇవి ఎండిపోయాయండి సీడ్స్. చిక్కుడుకాయలేకండి ఇవి వచ్చాయి. ఇక్కడ సన్నజాజులు ఉన్నాయి, కొద్దామండి. నిన్న కోసాను కానండి, వీడియో చేసి చూపిద్దాం అనుకున్నాను వీడియోలో, మళ్ళీ మర్చిపోయానండి, పక్కన పెట్టేశాను పువ్వులన్నీ. ఇప్పుడు కోద్దామండి. ఇవన్నీ చూడండి ఎన్ని మొగ్గులు ఉన్నాయో, సన్నజాజి మొగ్గులు అవన్నీ కూడా ఉన్నాయండి. అటువైపున అవంతా కొన్ని అందుతాయి, కొన్ని అందవండి. ఇలా పైకి కూడా ఉన్నాయి చూడండి, అంత చక్కగా అన్నీ ఇంకా ఎక్కువ పూసేస్తాయండి గార్డెన్. సమ్మర్లో బాగా పూస్తాయి సన్నజాజి. నేను దీనికి పాపం ఏమి ఇవ్వను, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కింద నేను చేస్తానండి. ఈ సన్నజాజి అంటే మొదలు పక్కనే నేను కింద కిచెన్ వేస్ట్ ఎండాకులు వేసి కంపోస్ట్ చేస్తూ ఉంటాను. దాని సారమే దీనికి వస్తుంది కానండి, దీనికి ప్రత్యేకించి నేను ఏమీ వేయను. అయినా కానీ చాలా పూలు పోస్తుంది. చెప్పాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇవి సన్నజాజికండి ఎప్పటికప్పుడు కొమ్మలు ఎండిపోతూ ఉంటాయండి. ఆ ఎండు కొమ్మలన్నీ తీసేసుకుని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకుని మనం మొగ్గలు అయిపోయిన తర్వాత కాయలు వచ్చేస్తాయి. ఆ కాయలు కూడా మొత్తం అన్నీ కట్ చేసేసుకుని, మనం మొక్కలకి అదే వాటరింగ్ అది చేసుకుని మంచిగా పోషకాలు అవి ఇచ్చుకుంటే ఇవి కూడా సన్నజాజులు చాలా పోస్తాయి. నేను దీనికి ఏమీ చేయను, అయినా కానీ నాకు బాగానే పోస్తున్నాయి. కింద ఉందండి, పైన లేదు. పైన ఉన్నవైతే మనం కంపల్సరీ పోషకాలు ఇవ్వాలి. ఎందుకంటే మనం మిద్దె తోటలో పైన టబ్బులో మట్టి ఎంతో ఉండదు కాబట్టి పోషకాలు అవి అది మనం అందిస్తేనే వాటికి సారం వస్తుందండి మొక్కలకి. అందుకని ఈ కింద ఉన్న దానికైతే పెద్దగా ఏం చేయవసరం ఉండదు. ఇదిగోండి ఇలా కాయలు వచ్చేస్తాయండి. పూత అయిపోయిన తర్వాత వెంటనే కాయలుగా మారిపోతాయి. ఇవి మనం ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలండి. నేను అలాగా ఎప్పటికప్పుడు అయిపోయిన గుత్తల్లా కోసినప్పుడల్లా, పూలు కోసినప్పుడల్లా కట్ చేస్తూ ఉంటాను. మళ్ళీ కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయ్యి అక్కడ ఎక్కువ గుత్తులు కూడా ఎక్కువ వస్తాయండి అలా కట్ చేసుకుంటే. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్, మన చిక్కుడుకాయలు హార్వెస్ట్ అండి. ఈరోజు కొన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. ఇవ్వండి పువ్వులు, సన్నజాజి పూలు చూడండి ఎంత బాగా వచ్చాయి. నేను కూడా కోసాను. ఇవి మెంతులండి. మన మిద్దె తోటలోనే మనం మెంతికూర వేసుకున్నప్పుడు 1-2 మొక్కలు అక్కడక్కడ పడి మొలిసినాయండి. 2 మొక్కల్లో అండి, అంటే మొన్నే తీసేసానండి చెట్లు తీసి ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత ఈరోజు తీసామన్నమాట. ఇవి వచ్చాయి. కొన్ని మొక్కలు వేసుకుంటే మనకు మెంతులు కూడా వస్తాయండి పైన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. సర్వేజన సుఖినో భవంతు.